ప్రియమైనటువంటి సువార్తమానం రేడియో శ్రోతలకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు. ప్రియులారా, మీరందరూ కూడా ప్రభుని బట్టి ఆనందిస్తున్నారని తలస్తుంటున్నాను. నేను కూడా ప్రభుని బట్టి ఆనందిస్తున్నాను. మన సంతోషము, మన సమాధానము ఈ లోక సంబంధించిన వస్తువులకు కానీ వాటి మేనకి ఉంటే, వాటికి కనెక్ట్ చేసి ఉంటే, వాటికి కలిపేసి ఉంటే అవి పోయినప్పుడు మన సంతోష సమాధానాలు కూడా పోతాయి. కాబట్టి వాటికి కనెక్ట్ చేయకుండా మనము పరసంబంధమైన వాటికి కనెక్ట్ చేస్తూ పరసంబంధమైన ఒక గొప్పవి నిరంతరం ఉండే వాటికి కనెక్ట్ చేస్తూ మనం జీవించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. ఈ సమయంలో ప్రభు యొక్క వాక్య భాగము లేఖనాలను ధ్యానించడానికి ముందు ప్రభు యొక్క సహాయాన్ని కోరుకుందాం. ప్రార్థన ద్వారా ప్రభు యొక్క సహాయాన్ని కోరుకుందాం. ప్రియమైనటువంటి కృపగల దేవ, నమ్మమైన తండ్రి, పరలోకమందున్న మా రక్షకుడా, మీకు వందనాలు. మా ఎడల మీరు చూపుతున్న మీ దయగల కార్యాలు, చేస్తున్న దయగల కార్యాలు, చూపుతున్న కృపాంతను బట్టి వందనాలు. మీ మెల్లని స్వరం వినిపించండి, మధుర స్వరం వినిపించండి. వినగలిగే చెవుల్ని, గ్రహించగల హృదయాన్ని ఇవ్వండి, సహాయపడండి. మిమ్మల్ని హెచ్చిస్తూ పూజిస్తూ కనపరుస్తున్నాం ప్రభా. లేఖన భాగాలు వినేవారితో మీరు మాట్లాడండి, మీ దయగల కార్యాలు జరిగించండి, ప్రతి అవసరం తీర్చండి, నిరాశలో నిస్పృహల్లో నిరీక్షణ అనుగ్రహించండి. అన్ని పరిస్థితులు మీరే చాలని దేవుడిగా ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటున్నాం. ఎట్లా ప్రార్థన చేయాలో కూడా తెలియదు, నాయన మీరు నేర్పిస్తున్నారు ప్రభా. అందుని బట్టి మీకు వందనాలు. మేము నిన్నటి వారమే ఈ దినాన్ని చూస్తున్నామంటే కేవలం మీకు ఉచితమైన కృప. యేసునామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరొకసారి వందనాలు. మనము యెషయా గ్రంథము 50వ అధ్యాయము 4వ వచనం నుంచి కొన్ని వచనాలు కొన్ని మాటలు చూద్దాం. అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు విన్నట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినబుద్ధి పుట్టించున్నాడు. అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు.
ఇప్పుడు తన పిల్లలు ఎవరైతే ప్రభు యొక్క రక్తం ద్వారా కడుగుబడి ప్రభు యొక్క బిడ్డలుగా ఉంటున్నారో, ప్రభు యొక్క శిష్యులుగా ఉంటున్నారో వారికి చెప్తున్న మాటలు ఇవి. అలసిపోయి ఉంటారు చాలామంది. అనేకమైన ఒడిదుడుకుల్లో, జీవితంలో వచ్చే అనేకమైన ఆటుపోట్లలో ఇక అలసిపోయి ఎందుకు జీవితం అన్న ఆలోచనతో కొంతమంది ఉంటారు. కొంతమంది ఇంకా ముందుకెళ్ళలేము, జీవిస్తున్న పేరు ఉంటుంది కానీ వారు జీవోత్సవాలుగా ఉంటారు. అటువంటి వారు ఇంకా మన చుట్టూ చాలామంది అగుపిస్తూ ఉంటారు. అనేకమైన పరిస్థితుల్లో ఉన్న వారిని గురించి మనము ఆలోచించాలి. వారిని జ్ఞానము కలిగిన మాటలతో వారికి నెమ్మది కలిగించే, ఊరడించే మాటలు మనము మాట్లాడాలి. ఎక్కడి నుంచి మాట్లాడాలి? లేఖన భాగాల నుంచి తీసుకొచ్చి దేవుని మాటల్ని అనేక విధాలుగా వారికి అర్థమయ్యే రీతిలో వివరిస్తూ వాళ్ళని ఊరడించాలి. అలసిపోయిన వారిని, జీవిత యాత్రలో, జీవిత ప్రయాణంలో అలసిపోయిన వారిని ఆ విధంగా వారిని ఊరడించే యొక్క బాధ్యత దేవుడు మన మీద ఉంచాడు. అది మన బాధ్యత. ఎక్కడి నుంచో ఎవరో వచ్చేదో చేరు కానీ నువ్వు రక్షణ పొందినావు, నువ్వు ప్రభు యొక్క సన్నిధిలో ఉన్నావు, ప్రభు యొక్క ఆధీనంలో ఉన్నావు, ప్రభువుకి నీ హృదయంలో చోటు ఉంది, నువ్వు రోజు వాక్యం చదువుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, దేవునితో అన్యోన్య సంబంధం ఉంది. అప్పుడు దేవుడు నీకు అనేక విషయాలు తెలియజేస్తూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు, నిన్ను చాలా ప్రోత్సహిస్తూ ఉంటాడు. ఈ విధంగా ప్రభు మాట్లాడుతూ ఉన్నప్పుడు వాటిని అనేక మందికి పంచుకోవటము, వాటి ద్వారా అనేక మందిని ఆదరించడానికి, ఓదార్చడానికి ప్రయత్నించటము. ఆదరించాలి, ఓదార్చాలి. అట్లా చేసినప్పుడు వారు దేవుని తెలుసుకుంటారు, దేవుని వైపు వారి జీవితం మళ్ళిస్తారు, చెడు చేయటం మానేస్తారు, కీడు చేయటం మానేస్తారు, వ్యర్థమైన అన్నీ మానేస్తారు, ప్రభువుని వెంబడిస్తారు, లోకాన్ని వెంబడించడం మానేస్తారు, ప్రభు వైపు తిరుగుతారు. ఓహో, ప్రభు దగ్గర వస్తే ఈ విధంగా మన హృదయాలకు నెమ్మది ఉంటుంది, మన జీవితాల్లో శాంతి సమాధానాలు ఉంటాయన్న సత్యాన్ని గుర్తిరుగుతారు. ఆ విధంగా వారిని మాటల చేత ఓరడించు జ్ఞానంతో వారిని ప్రోత్సహించాలి.
ఆ విధంగా చేయాలి. సో నేను ఏదైతే రుచి చూశానో దాన్ని నా వరకు ఉంచుకుంటాను, వేరే వాళ్ళకి చెప్పను, నా వరకు నేను ఉంటానంటే దానివల్ల ఉపయోగం లేదు. దానివల్ల ఉపయోగం లేదు అని చెప్పడానికి ఏంటంటే ఒకదాంతో పోల్చొచ్చు. నీకంటే అటువంటి వ్యక్తుల కంటే రక్షణ లేని అన్యుడే పర్లేదు అనుకోవాలి. కాబట్టి మనము దేవునికి ఉపయోగమైన లేకపోతే ఫలవంతమైన లేకుంటే ఆయన నామాన్ని మహిమ తీసుకొచ్చే పాత్రలుగా ఉండాలని ప్రభు ఆశపడతా ఉన్నాడు. ఇతను ఏమంటున్నా అంటే, శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి నాకు కలుగునట్లు, శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు విన్నట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినబుద్ధి పుట్టించున్నాడు. ఇంకొకటి ఏంటంటే, రెండవదిగా మొట్టమొదటేమో ఓరడించే మాటలు అలసిన వారికి చెప్పాలి. మనము ఆయన శిష్యులంగా ఏం చేయాలి? అట్లాగా ఓరడించే మాటలు చెప్పాలి అని అంటే ఫస్ట్ మనము ప్రభు యొద్ద వినాలి. మనం విన్నప్పుడే మనము ఉత్తేజపరచబడతాము, మనము ప్రోత్సహించబడతాము, మనము బలపరచబడతాము. అది వేరే వాళ్ళకు కూడా వెళ్తుందన్నమాట. మన హృదయం నిండకుండా అది పొరలదు, అది పొరలకుండా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్దు. కాబట్టి మన హృదయం నిండాలి. మన హృదయంలోనే అడుక్కుందనుకో, సో అది బయటికి ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి మనము శిష్యులు ఏ విధంగా ప్రభు యొద్ద నుండి నేర్చుకుంటారో అదే మనము ప్రభు శిష్యులంగా ఉన్నాం కాబట్టి, ప్రభు పిల్లలంగా ఉన్నాం కాబట్టి ఆయన నుంచి నేర్చుకోవాలి. సో వినాలి. విని ఇక ఎట్లా ప్రతి ఉదయం కూడా నాకు వినబుద్ధి పుట్టించున్నాడంటే, సో ఆ విధంగా వినబుద్ధి పుట్టించేది కూడా ఆయనే. మనం ఆయన యొక్క లేఖన భాగాల నుంచి అనేకమైన సత్యాలను తెలుసుకోవాలి, వినాలి, మనసు పెట్టి వినాలి. కొంతమంది వింటారు, మనసు ఎక్కడో ఉంటుంది, మళ్ళీ మనిషి మాత్రం అక్కడ ఉంటాడు. వింటున్నాడని వేరే వాళ్ళకి తెలియజేస్తూ ఉంటాడు, అంటే వింటున్నట్టుగా నటిస్తాడు, కానీ మనసు ఎక్కడో ఉంటుంది, మనిషి మాత్రం అక్కడ ఉంటాడు. కాబట్టి ఇవన్నీ వినటానికి బుద్ధి పుట్టించేది కూడా ప్రభువే. మనం వినాలి ఆయన దగ్గర నుంచి, ఆ విధంగా మనం వేరే వాళ్ళకు కూడా పంచుకోవాలి.
అదే లేఖన భాగం సెలవిస్తూ ఉన్నాడు. అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినబుద్ధి పుట్టించున్నాడు. ఆయనకి ఆ వాక్యాన్ని వినబుద్ధి పుట్టిస్తూ ఉన్నాడంట. సో మనం కూడా దేవుని యొక్క వాక్యాన్ని వినాలని ప్రభు ఆశపడతా ఉన్నాడు. మనము వేరే వారిని కూడా ఊరడించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. 5వ వచనం చూస్తే యెషయా గ్రంథం 30వ అధ్యాయం 5వ వచనం. సారీ, యెషయా గ్రంథం 50వ అధ్యాయం 50వ అధ్యాయం 5వ వచనం. యెషయా గ్రంథం 50వ అధ్యాయం 5వ వచనం. ప్రభువు యెహోవా నా చెవికి వినబుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు, వినకుండా నేను తొలగిపోలేదు. ఇప్పుడు మనము దేవుని యొక్క మాటలను కానీ వినటం నేర్చుకుంటే అప్పుడు మనము ఏ విధంగా ఎవరితో ఎట్లా డీల్ చేయాలో, ఎట్లాగా ప్రవర్తించాలో, ఏ విధంగా చేయాలో అన్నీ కూడా దేవుడు మనకు తెలియజేస్తూ ఉంటాడు. ఈ యొక్క లేఖన భాగంలో యెహోవా నాకు వినబుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు. ఒకవేళ కానీ వినబుద్ధి లేకపోతే, పుట్టించకపోతే తిరుగుబాటు ఉంటుంది. అంటే ఎవరి గురించి వినాలి? దేవుని గురించి వినాలి. దేవుని యొక్క మాటలు మన కోసం ఏదైతే సిద్ధపరిచాడో అవి వినాలి. అవి విన్నప్పుడు తిరుగుబాటు స్వభావం అనేది ఉండదు. ఎప్పుడైతే అది వినకుండా ఉంటామో, ఎప్పుడైతే మనము విని వదిలేవారంగా ఉంటామో, విని విడిచిపెట్టేవారంగా ఉంటామో, అప్పుడు మనము తిరుగుబాటు చేసేవారంగా ఉంటాం. ఎందుకంటే ఆ వాక్యం మనలో పనిచేయట్లే. ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్, మొట్టమొదటిగా వచ్చింది మొట్టమొదటిగా వెళ్ళిపోద్ది. సో ఆ విధంగా ఉంటే సో దానివల్ల మనకి ఉపయోగం లేదన్నమాట. అప్పుడేమైపోతుంది, అసలు మనుషులు స్వభావమే తిరుగుబాటు స్వభావం కాబట్టి, సో నీడనిచ్చిన చెట్టుని నరికే స్వభావం కాబట్టి, సో చేసిన మేలు వెంటనే మర్చిపోయే స్వభావం కాబట్టి, ఏ నోటితో అయితే ప్రభువుని స్తుతిస్తారో అదే నోటితో శపించే స్వభావం కాబట్టి, సో ఎవరైతే ప్రభువుని స్తుతిస్తూ వచ్చారో వారు మరలా అదే నోటితో సిలువ వేయమని అంటూ చెప్తూ వచ్చారు. సో ఈ విధంగా అనేకమైనటువంటి స్వభావం కలిగినటువంటి మనిషి వెంటనే తిరుగుబాటు చేస్తాడు, పని చేయట్లేదు కాబట్టి. మెడిసిన్ పని చేస్తే రోగం బాగు అవుతుంది, మెడిసిన్ పని చేయకపోతే రోగం బాగు కాదు. ట్యాబ్లెట్ తీసుకున్నావు, వెంటనే వాంతి చేసుకున్నావు, ఉపయోగం ఏముంది? దాని వలన ఎటువంటి ఉపయోగం, శరీరానికి ఎటువంటి ఉపయోగం ఉండదు. అంటే ఆ మెడిసిన్ ఎప్పుడైతే బాడీలో ఉంటుందో అప్పుడు మాత్రమే, శరీరంలో ఉంటుందో అప్పుడు మాత్రమే అది పనిచేస్తుంది. ఒకవేళ శరీరం లేనప్పుడు అది ఎక్కడి నుంచి పనిచేస్తుంది, ఎట్లా పనిచేస్తుంది, ఏ విధంగా రోగం మీద పనిచేస్తుంది? సో అట్లాగే దేవుని యొక్క వాక్యము మనం విన్న తర్వాత దాన్ని హృదయంలో పెట్టుకుంటే ఆ వాక్యం మనలో పనిచేస్తుంది. అట్లా కాదు, ఒక చెవితో విని ఒక చెవితో వదిలేసామంటే దానివల్ల ఉపయోగం లేదు, అది జస్ట్ బంద్ చేసుకున్నట్టే, దాంతోనే సమానం. సో కాబట్టి ఆయన మీద తిరుగుబాటు చేయటానికి అవకాశం ఉంటుంది ఆ టైంలో. ఏ టైంలో ఎప్పుడైతే మనము దేవుని యొక్క వాక్యానికి మన హృదయంలో చోటేమో అప్పుడు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు, ఆలోచనలు అన్నీ వస్తాయి. కాబట్టి సో మనము తిరుగుబాటు చేయకుండా ఉండాలి అంటే దేవుని వాక్యాన్ని వినాలి. ఆ బుద్ధి పుట్టించేది ఆయనే, ఆయన అడగాలి. వినబుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు, వినకుండా నేను తొలగిపోలేదు. సో ఎప్పుడైతే ఆ వినాలని బుద్ధి పుడుతుందో ఆడు తిరుగుబాటు చేయడు, నెక్స్ట్ వినకుండా కూడా తొలగిపోడు. సో ఇది జరుగుతుంది అన్నమాట. ఈ సత్యాన్ని మనం గమనించాలి. తర్వాత 6వ వచనం అంటాడు, కొట్టువారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరిగి వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మి వేయ వారికి అవమానపరచు వారికి నా ముఖము దాచుకొనలేదు. ఈ లేఖన భాగాలు ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి మాట్లాడుతూ ఉన్నాయి. కొట్టేవారికి వీపును అప్పగించేశాడంట కొట్టుకోమని. ఎందుకు కొట్టుకోమని అప్పగించాడంటే పాపానికి శిక్ష మనం పొందాలి, అయితే ఆయన మన పక్షముగా మన స్థానంలో ఉండి ఆ దెబ్బలు తను తింటూ ఉన్నాడు. వెంట్రుకలు పెరిగే వారికి చెంపలు అప్పగించేశాడంట. చెంప మీద వెంట్రుకలు లాగినప్పుడు ఎంత బాధ ఉంటుంది, వీపు మీద కొడుతున్నప్పుడు ఎంత బాధ ఉంటుంది. వాళ్ళు ఎట్లా కొట్టారు? ఇంకో చోట నాగేటి చాల వలె దున్నేశారు ఆయన ఒక శరీరాన్ని.
ఆ యొక్క కొరడాలతో అంత భయంకరంగా కొట్టారు. ఆ కొరడాకి చివర్లో నొక్కులు ఉంటాయి. ఆ కొక్కిల ద్వారా ఆయన శరీరం దున్నివేయబడింది. ఉమ్మివేయవారికి అవమానపరచు వారికి నా ముఖం దాచుకోలేదు. ఆయన మీద ఉమ్మేశారు, అవమానపరిచారు, దాచుకోలేదంట. దేనికోసం తెలుసా? మన కొరకు ప్రభు ఎన్ని భరిస్తూ వచ్చాడు. ఆ కారణాన్ని బట్టి మనము ఆయన పిల్లలంగా, ఆయన రక్తం ద్వారా విడిపించబడిన వారంగా, కడుగుబడిన వారంగా, స్వరక్షకులు అంటే స్వర రక్తం ఇచ్చి సంపాదించబడినటువంటి జనంగా, రాజులైన యాజక సమూహం అయినటువంటి మనము ఆయన కొరకు నిలబడి ఊరడించే మాటలతో అనేక మంది యొక్క అలసటని తీర్చాలి. ఆయన పక్షంగా ఆయన యొక్క వాక్యాన్ని మనం వినాలి, ఆయన మాటలు వినాలి, ఆయనతో సమయం గడపడానికి ఇష్టపడాలి. అప్పుడు మనము అనేకమైన గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం. అనేక మంది ప్రభువులో స్థిరపడటము, ప్రభు వైపు రావటము మనం చూడగలుగుతాం. ఆయన వినబుద్ధి పుట్టించే ఆయన. వినబుద్ధి లేకపోవటం వల్ల మనము తిరుగుబాటు చేసే వారంగా ఉంటున్నాం. ప్రభు నుంచి పారిపోతున్నాం, ప్రభు నుంచి దూరం అయిపోతున్నాం. వినబుద్ధి, ఆయన వినబుద్ధి పుట్టించేవాడు. మనం పరీక్షించుకుందాం, మనం దేన్ని వినటానికి ఎక్కువ ఇష్టపడతా ఉన్నాం. ఇక్కడ యెహోవా నా చెవికి వినబుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదని అంటే దేని గురించి వింటున్నాడు? దేవుని యొక్క లేఖన భాగాలను గురించి, దేవుని యొక్క వాక్యం వినటానికి. మనము దేన్ని వినటానికి ఎక్కువ ఆశ చూపుతూ ఉన్నాం? దేని మీద ఎక్కువ ఆసక్తి చూపుతూ ఉన్నాం? వేరొకరి జీవితాల యొక్క పరిస్థితులను బట్టి వారిని అవమానంగా, లేకపోతే వారు అసభ్యంగా వారి గురించి మాట్లాడటానికి, అవమానంగా వారి ఎడల ప్రవర్తించడానికి వాటి విషయంలో మనం మాట్లాడుతున్నాం ఎక్కువగా. లేకుంటే వారి విషయంలో మనము ప్రార్థనా భారం కలిగి తెలుసుకొని ప్రార్థన చేస్తున్నాం వారి గురించి. ఇక్కడ ఎంతో వ్యర్థమైనటువంటి క్రియలు జరుగుతూ ఉన్నాయి ఒక్కొక్కరి జీవితాల్లో.
తిరుగుబాటు చేసే స్వభావంతో ఉంటున్నారు. వేరు వేరు వింటా ఉన్నారు. దేవుని మాటలు వినటం కంటే అనవసరమైన వింటము, అనవసరమైన వాటి కోసము సమయం కేటాయించటము, అనవసరమైన వాటిని చేర్చుకోవటము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవి జరుగుతూ ఉంటున్నాయి కాబట్టి సో వాటి స్వభావం తిరుగుబాటు చేసే స్వభావంగా ఉంటుంది. దానివల్ల తిరుగుబాటు వచ్చేస్తూ ఉంది. మనం వినేదాన్ని బట్టి, మనం ఏదైతే వింటామో దాన్ని బట్టి మనం క్రియ చేయటానికి ప్రయత్నిస్తాం. సో విని అది హృదయంలో ఉంటుంది. కొన్నిసార్లు మనసు పెట్టింటే ఉంటుంది, మనసు పెట్టినకపోతే వెళ్ళిపోద్ది. సో విని అప్పుడు హృదయం నిండిన కొలది నోరు మాట్లాడుతుంది. వింటాము, అది హృదయంలో పెట్టుకుంటాము, మళ్ళా నోటి ద్వారా అది బయటకు వస్తుంది. ఈ విధంగా జరుగుతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి చెవికి వినుబుద్ధి పుట్టించే దేవుడు కాబట్టి ఆయన దగ్గర మొరపెట్టి మనము సరైన రీతిలో ఆయన యొక్క లేఖన భాగాల నుంచి వినాలన్నమాట. తిరుగుబాటు చేసే స్వభావం నుంచి వెళ్ళిపోవాలి. తిరుగుబాటు చేయటం బట్టి అనేకమైన తరాల నుంచి, అంటే మొదటి నుంచి కూడా ఎవరైతే తిరుగుబాటు చేస్తున్నారో దేవుడు వారి విషయంలో ఎంతో బాధ కలిగి ఉన్నాడు. వారిని ఎన్నో విధాలుగా శిక్షిస్తూ వచ్చాడు. ఇజ్రాయెల్ ప్రజలు కానాన్ నుంచి, అదే ఐగుప్తు నుంచి కానాన్ ప్రయాణంలో ఉన్నప్పుడు ఆ తిరుగుబాటు చేసిన వాళ్ళంతా ఆకులు రాలినట్లు రాలిపోయారంట అరణ్యంలో. వాళ్ళంతా ఎంతోమంది చనిపోయారు, రాలిపోయారు, తిరుగుబాటు చేశారు, వినలేదు. ప్రభు మాటలకి ఏమాత్రము భయపడలేదు, లక్ష్యం ఉంచలేదు. ఈ కారణాన్ని బట్టి వారు ఎంతో నష్టాన్ని చూస్తూ వచ్చారు. జీవిత యాత్ర ముగించారు, అన్ఎక్స్పెక్టెడ్గా త్వరగా ముగించేశారు. ఆ విధంగా చేస్తూ వచ్చారన్నమాట. సో కాబట్టి మనము ప్రభు మాటలు వినటానికి ఇష్టపడదాం, ప్రభు పని చేయడానికి ఇష్టపడదాం, ప్రభు విషయాలు ఆసక్తి చూపుతాం వ్యర్థమైన వాటికంటే. ఈ విధంగా చూపటం ద్వారా మన హృదయం నిండుతుంది. అదే మనం మాట్లాడతాము. ఆ మాటలే అలసిన వానికి ఊరని కలిగిస్తాయి. యెషయా 54 ప్రకారం. ఒకవేళ కానీ అలసిన వాడిని మనం పట్టించుకోలేదంటే, అది చెప్పలేదంటే, ఎన్నో జీవితాలు అనేకమైనటువంటి జరగరాని పనులు చేసుకొని లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాయి.
వారు ఎంతో బాధలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు సరైనటువంటి సలహా చెప్పేవాళ్ళు లేక, సరైన రీతిలో ఆదరించేవాళ్ళు లేక, ఆలోచన చెప్పేవాళ్ళు లేక వారు నశించిపోతూ వస్తారు. అనేక మంది నశించిపోయారు, నశించిపోతున్నారు కూడా అటువంటి వారు లేక. కొంతమంది అగ్నికి ఆజ్యం పోస్తారు. నువ్వు ఊరడించడానికి పోనిచ్చి, వారిని ధైర్యపరచడానికి పోనిచ్చి, వారికి కొన్ని విషయాలు తెలియజేయడానికి పోనిచ్చి నువ్వేం చేస్తావంటే చాలాసార్లు వారికి ఉన్న బాధని ఇంకా ఎక్కువ చేయటానికి ప్రయత్నిస్తావు, యోబు స్నేహితులు చేసినట్టుగా. కాబట్టి మన జీవితాలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వీలైనంతవరకు మనము మేలు చేయడానికి ప్రయత్నించాలి. సో అప్పుడు వారు కూడా అది అలవాటు చేసుకొని వారు ఇంకొకరికి మేలు చేయగలుగుతారు. ఈ సత్యాన్ని మనం గుర్తెరగాలి. ఎప్పుడైతే మనం ఈ విధంగా మనం కట్టబడమో, మనము మన చేతులతో మనము ఇల్లు పెరుక్కునే వారంగా అవుతాం. మూడు రాళ్ళు తన ఇంటిని తను పెరికేసుకుంటుందంట. మన జీవితాలు కూడా మూడు రాళ్ళు, మూఢమైన వ్యక్తులుగా, మూడు రాళ్ళుగా ఉండే విధంగా ఉంటాం. కాబట్టి నీ చుట్టుపక్కల నువ్వు ఎక్కడ ఉంటున్నావో అక్కడ నీ చుట్టుపక్కల అనేక మంది అలసిపోయి ఉంటారు. వారితో మీరు మాట్లాడండి, వారిని దర్శించండి, వారికి మీ జీవితంలో జరిగిన సంఘటనలు తెలియజేయండి. ఆ విధంగా వాక్యాన్ని జోడించండి. అప్పుడు ప్రభు నామానికి మహిమ ఉంటుంది. మిమ్మల్ని బట్టి ప్రభు సంతోషిస్తాడు. అది మనం చేయాల్సిన వారంగా ఉంటున్నాం అన్నమాట. సో మన హృదయాలు ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు వాక్యాన్ని చదవాలి, ధ్యానించాలి. ఆ విధంగా ధ్యానిస్తూ ఉన్నప్పుడు మనం మౌనంగా ఉండలేము. తర్వాత ఎవరెవరితో పంచుకోవాలని మనసు వస్తుంది. చెప్పాలి, చెప్పాలి, ఈ విధంగా నేను చదువుతున్నప్పుడు దేవుడు ఇటువంటి ఆలోచన ఇచ్చాడు, నేను చెప్పాలి అని ఒక విధమైనటువంటి విపరీతమైనటువంటి కోరిక పుడుతుంది అన్నమాట. సో ఒకవేళ అట్లా ధ్యానించకపోతే, అట్లాగా దేవునితో గడపకపోతే, ఆ విధంగా ఆయనతో ఆయనకు సమయం వెచ్చించి ఆయనతో ఉండకపోతే సో చెప్పాలని మనసే రాదు. కాబట్టి ప్రతిదీ కూడా చేసేది దేవుని యొక్క వాక్యమే. మనల్ని ప్రోత్సహించేది, ధైర్యపరిచేది, నడిపించేది, విజయాన్ని ఇచ్చేది, అని మనకి ఏది అవసరం ప్రతి అవసరం తెచ్చేది వాక్యమే, అంతకుమించి ఇంకేది కాదు. కాబట్టి మనం వాక్యానికి ప్రాధాన్యత ఇద్దాం.
చంచలమైనటువంటి మనసు నుంచి, చంచలమైన ఆలోచనల నుంచి ఒక్కొక్కరు మనిషి ఖాళీగా ఉంటాడు, ఏం పని చేయడు. కానీ ఏమన్నా కొంచెంసేపు అన్న దేవుని మాట్లాంటాడంటే వినడు. ఎందుకంటే ఆ మైండ్ తిరుగుతూ ఉంటుంది, అటు ఇటు, ఇటు అటు, అటు అటు, ఇటు ఇటు అటు, ఎటు కావాలంటే అటు తిప్పుతూ ఉంటుంది. మనసు నిలపలేడు. ఇదే చంచల మనసు అన్నమాట. స్థిరంగా ఉండలేడు, ఒక చోట ఉండలేడు. సో ఆ విధంగా ఉన్నప్పుడు ఏ విధంగా మనము దేవుని యొక్క వాక్యాన్ని వినగలుగుతాం? ఏ విధంగా వాక్యం మనలో ఉండగలుగుతుంది? ఏ విధంగా ఆ వాక్యము కార్యరూపం దాల్చి బయటికి వచ్చి మన నోటి ద్వారా బయటకు వచ్చి వేరే వాళ్ళకి చెప్పగలుగుతుంది, మాట్లాడగలుగుతుంది? సో ఏ విధంగా వారు ఊరడించబడతారు? అలసిపోయారే, వాళ్ళు జోగుతున్నారే, నిత్య నాశనానికి జోగుతూ ఉన్నారు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నిత్య నాశనానికి జోగేవారు అంటారు. సో ఆ జోగేవారిని పట్టుకోండి. మరి ఎక్కడికి వెళ్తున్నారు? నరకానికి వెళ్ళిపోతున్నారు. అటువంటి వారిని పట్టుకొని వారికి దేవుని గురించి చెప్పినప్పుడు వారి యొక్క డైరెక్షన్, వారి యొక్క దిశ అనేది మార్చివేయబడుతుంది. కాబట్టి మనము అటువంటి ఉపయోగమైన పాత్రలుగా ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. అటువంటి నాణ్యమైనటువంటి యోగ్యమైనటువంటి పాత్రలుగా ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. ప్రభు మనం చూసినప్పుడు, చూడు నా కుమారుడు ఏ విధంగా అనేక మందికి నా గురించి చెప్తా ఉన్నాడు, ఏ విధంగా నా గురించి ప్రకటిస్తూ ఉన్నాడు, నా పాత్రగా వాడబడుతున్నాడని వారు కూడా ఆనందిస్తారు. అంటే ప్రభు వారు ఆనందిస్తారు, సంతోషిస్తారు. వారు ఎందుకనంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ఆనందిస్తారు, సంతోషిస్తారు. కాబట్టి ఈ సత్యాన్ని మనం గుర్తెరగాలి. కాబట్టి ఇక నుంచి మనము ఈ యొక్క అలసిపోయిన వారిని, సమాధానం లేనటువంటి వారిని ఏం చేద్దామా, ఇటువంటి పరిస్థితుల్లో ఏం అర్థం కావట్లేదే, మైండ్ పని చేయట్లేదే అనుకుంటున్న వారిని మనం తెలుసుకుందాం. వారికి అనేక విషయాలు తెలియజేద్దాం దేవుని గురించి. అప్పుడు వారు ఒకసారి కాకపోయినా ఒకసారైనా, 100 సార్లు చెప్పినా ఒకసారైనా వారి హృదయంలో అది నొచ్చుకున్నప్పుడు, చొచ్చుకున్నప్పుడు వారు ప్రభు వైపు తిరుగుతారు. సో ఆ విధంగా ప్రభుకి కొరకై ఉపయోగమైన పాత్రలుగా ఉందాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, ఆయన మీరే సహాయపడండి, దయచూపండి. మేము మీ యొక్క వాక్యాన్ని వినగలటానికి వినగలిగే చెవుల్ని ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇవ్వండి.
మీ యొక్క మాటల ద్వారా అలసిన వారికి ఊరట కలిగించడానికై మీరు సహాయపడండి, కనికరించండి. మేము శిష్యులంగా మీ యొద్ద కూర్చొని నేర్చుకోవడానికి సహాయపడండి, దయచూపండి. మీరు మా కొరకు చేసిన ప్రతి కార్యాన్ని బట్టి వందనాలు ప్రభు. మీరు వింటూ వస్తున్నారు, మీరు మీ తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూ వచ్చారు. సో ఆ విధంగా మేము నా తండ్రి మీ చిత్తాన్ని నెరవేర్చుట్లో కృపను అనుగ్రహించండి, సహాయపడండి. మేము పొందాల్సిన శిక్ష మీరు భరించారు. అందుకని మీ వీపు నాగడ్డు శాలువల దున్నబడింది. కొట్టువానికి మీ వీపు అప్పగించేశారు. వెంట్రుకలు పెరుగు వారికి చెంపలు అప్పగించేశారు. ఉమ్మి వేసేవారికి, అవమానపరిచే వారికి ముఖాన్ని మీరు దాచుకోలే. మీరు బాహాటంగా చూపించారు ముఖం. వారు అదేవిధంగా వారికి ఇష్టం వచ్చినట్టు చేశారు. ఇన్ని మా కోసం భరించిన దాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ జీవంలో యేసునామములో స్తుతించి ప్రార్థించి కనపరిచి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభు చిత్తం అయితే మరొకసారి కలుసుకుందాం. ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. వాయిస్ ఆఫ్ హెబ్రోన్ అనే పరిచయం.